Hi hello అండి, welcome back to my channel simply Asha. ఇవాళ అయితే మేము కోదాడ దగ్గర ఉన్న ఎర్రవరంకి అయితే వెళ్తున్నాము. ఎర్రవరం అందరికీ తెలిసే ఉంటుందండి. బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారు అయితే అక్కడ వెలిసారు కదా, అక్కడైతే మాకు మొక్కు ఉందన్నమాట. మొక్కు తీర్చుకోవడానికి అయితే ఇవాళ అయితే బయలుదేరాము. సండే అండి, సండే అయితే బయలుదేరామన్నమాట. నేను, మా వారు, మా పిల్లలు అందరం కలిసి బైక్ మీద అయితే వెళ్ళాము. మేమున్న లొకేషన్ నుండి మాకు 51 కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంకా మాకైతే 1 అవర్ 20 మినిట్స్ అయితే పట్టిందండి. మేము మార్నింగ్ 7కి అయితే బయలుదేరాము. ఇంకా బాగా చలి కూడా ఉందండి. చలి ఉందని చెప్పేసి మా పిల్లలకి క్యాప్స్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. మేము టెంపుల్కి వెళ్ళేసరికి 8:20 అయితే అయిందండి టైము. ఇంకా పిల్లలు ఉన్నారని కొద్దిగా స్లోగా అయితే వెళ్ళాము. మేము వెళ్ళేదారిలో మా పిల్లల్ని చూస్తూ ఒక బాబు అయితే నవ్వుతున్నాడండి. వెనక వైపు తిరిగి కూర్చున్నాడు. క్యూట్గా ఉన్నాడని చెప్పేసి కొద్దిగా వీడియో అయితే తీసానమాట బాబుని. ఇంకా చూడండి ఎంత వ్యూ కూడా చాలా బాగుందండి. మేము మార్నింగ్ టైం వెళ్ళాం కదా, చల్ల చల్లగా ఉంటుందని చెప్పేసి ఇంకా పిల్లలు కూడా ఉన్నారని మార్నింగే బయలుదేరామండి మేము. టెంపుల్కి వెళ్ళే దారిలో ఇక్కడ నాగమ్మ టెంపుల్ కూడా ఉంటుందండి. పాము పడగ చాలా పెద్దగా ఉంటుంది, చూడండి చాలా పెద్దగా ఉంది. ఇంకా మేమైతే టెంపుల్కి రీచ్ అయిపోయామండి. ఇంకా అక్కడ బొట్టు పెడతారు కదా, బొట్టు కూడా పెట్టించేసుకొని తులసి మాల, కొబ్బరికాయలు అవి కూడా తీసుకుని అయితే వెళ్ళామన్నమాట. ఇంకా టెంపుల్ దగ్గర కాళ్ళు కడుక్కోవడానికి ట్యాంక్ అయితే ఉంటుందండి, చాలా పెద్ద ట్యాంక్ అనమాట. ఇంకా మేము మా పిల్లలందరం కాళ్ళు చేతులు కడుక్కొని దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడ స్టే చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. ఒక రోజు 2 రోజులనే అలా స్టే అయితే చేస్తారనమాట. మీరందరూ కూడా స్వామివారిని చూస్తారని చెప్పేసి కొద్దిగా వీడియో అయితే తీసామండి. మాకైతే ఇవాళ దర్శనం చాలా బాగా జరిగింది. మీరు కూడా చూసేయండి స్వామివారిని. ఇంకా స్వామివారిని దర్శించుకున్న తర్వాత పక్కనే నాగమ్మ విగ్రహం ఉంటుంది కదా, ఇంకా అక్కడ కూడా వెళ్ళేసి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా మా వారు మా పిల్లలు కూడా నాగమ్మని అయితే దర్శనం చేసుకున్నారండి. మా బుడ్డోడు చూడండి కొబ్బరికాయ కొడతా అని చెప్పేసి ఇంకా కొబ్బరికాయ అయితే వాళ్ళ డాడీ కొట్టించారనమాట. ఇంకా చూడండి, ఇంతవరకు బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని దర్శించుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోండి. చాలా మంచి జరుగుతుందండి, అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయండి. ఇక్కడ మాకైతే దర్శనం చాలా తొందరగా అయిపోయిందండి. హాఫ్ అన్ అవర్లోనే దర్శనం మొత్తం అయిపోయిందనమాట. ఇంకా మేమైతే ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. ఇంకా మేము అక్కడ ప్రసాదం కూడా తినేసి బయలుదేరిపోయామండి ఇంటికి. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ చేయండి. Thank you for watching.